ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు భాగవతంలోని ప్రథమ స్కందంలో సంధానం చేసుకోబోతున్నాం. బ్రహ్మదేవుడు ఆయుష్ 100 దివ్య సంవత్సరంలో మహావిష్ణువునికి ఒక కన్నులో వేసినంత సమయం మాత్రమే నిమిషము 1 సెకండ్. 3వ స్కందం 11వ అధ్యాయంలో 38వ శ్లోకం. ఇలా లెక్కిస్తూ పోతే ఆ మహాపురుషుని మహావిష్ణువు కారణోదక సాయి విష్ణువు ఉచ్ఛ్వాస ఎక్సోలేషన్లో ఎన్నో బ్రహ్మాండాలు సృష్టింపబడి formation of clusters of galaxies బయటకు వస్తాయి. ఆయన విశ్వాస ఇన్హలేషన్లో ఎన్నో బ్రహ్మాండాలు స్వామిలోకి వెళ్తాయి. అదే మహాప్రళయం, బ్లాక్ హోల్స్. అదే స్వామి యోగ 4వ స్కందం 6వ అధ్యాయంలో 29, 30 శ్లోకం. ప్రళయాలు 4 రకాలు. నిత్య ప్రళయం, ప్రతి క్షణం జీవుల్లో కలుగు మార్పు. నైమిత్తిక ప్రళయం, బ్రహ్మకు ఒక రోజు అయిన తర్వాత అనగా సుమారు 1000 మహాయుగానంతరం ప్రతి రాత్రి కూడా వచ్చే ప్రళయం కల్పాంతర ప్రళయం. లోకాల్లో మాత్రమే ఈ సమయంలో లయం చెందుతాయి. 2వ స్కందంలో 6వ అధ్యాయంలో 18, 19 శ్లోకాలు. మహాప్రళయంలో ఇక ప్రాకృత ప్రళయం బ్రహ్మకు 100 సంవత్సరములు ఆయుష్ నుండిన తర్వాత వచ్చేది మహాప్రళయం. ఇందు బ్రహ్మాండమున గల 14 లోకాలన్నీ లయం చెందుతాయి. అప్పుడు బ్రహ్మదేవుడు కూడా స్వామి నిశ్వాసలోకి వెళ్ళిపోతాడు. 2వ అధ్యాయంలోని 2వ స్కందంలో 8వ అధ్యాయంలో 12వ శ్లోకం. ఆత్యంతిక ప్రళయం అనగా బ్రహ్మదేవుడు మరి వాళ్ళు మరి నారి వారి వారి బ్రహ్మాండాలతో పాటు అన్ని మహత్తుల్లోకి మూల ప్రకృతిలో విలీనమై చెందుతాయి. 12వ స్కందంలో 4వ అధ్యాయం 38. అత్యంతిక ప్రళయం అంటే ఆత్యంతిక బద్ధజీవులు ముక్తి మార్గం వెళ్ళటాన్ని కూడా భాష్యకారులు తెలియజేశారు. ప్రతి బ్రహ్మాండంలోనూ గ్యాలక్సీ ఒక మూల శ్వేత దీపం ఆవిర్భావం చేసి అందులో క్షీర సముద్రంలో శ్వేతజలం అమృతమయం. కానీ ఇది నీరు కాదు. సత్వగుణ సంపూర్ణ క్షీరోదక సాయి మహావిష్ణువు లేక పరమాత్ముడి ఆ బ్రహ్మాండాన్ని పరిరక్షిస్తాడు, నడిపిస్తాడు. ఆ విధంగానే అదేవిధంగా అందరి శరీరాల్లో జీవాత్మలతో పాటు పరమాత్మ అంశగా ప్రవేశిస్తాడు. అందరినీ ధర్మబద్ధంగా బ్రతకమని ప్రయత్నం చేస్తాడు స్వామి. కేచిస్వదేహాంతః ఉదయావకాశే ప్రాదేశమాత్రం పురుషం వసంతం చతుర్భుజం కంజరథాంగ శంఖ చక్రగదాధారణయా స్మరంతి. 2వ స్కందంలో 2వ అధ్యాయం 8వ శ్లోకంలో అదేవిధంగా ఆ బ్రహ్మాండాల చెందిన బ్రహ్మ ఉండే బ్రహ్మలోకం, సత్యలోకం మరియు శివుడు ఉండే శివలోకం కైలాసం, దాన్ని ఆనుకుని శివుడు భార్య భువనేశ్వరి ఉండే మణిద్వీపం, ఏర్పరచబడతాయి. అందుకే బద్ధజీవులు నివసించే లోకాల్ని దేవీధామ్ అంటారు. ఆవిడే దుర్గా, కాళీ, మహామాయ. ఆవిడ భర్త మహాకాలుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, రుద్రాంశ. దుర్గాదేవి మహామాయ శ్రీకృష్ణ యోగమాయ అంశ, శ్రీకృష్ణ సహోదరి. ఆవిడకి అబ్బో ఎన్నో పేర్లు, లలితా సహస్రనామాలు గల వైభవంతురాలు. కృష్ణుడికి ముందు దేవకి వసుదేవులు పుట్టి కంసుని మహామాయలో ముంచింది. ఈవిడను ప్రసన్నంరాలుగా చేసుకుంటే గోపికలు రుక్మిణి, అర్జునుడు, గోదాదేవి మొదలగు వారు కాత్యాయని వ్రతం చేశారు. ఈవిడ ఆజ్ఞతోనే జయసుప్రలేని మోక్షకామికలై వారందరూ కృష్ణుని దరిచేరగలరు. శ్రీకృష్ణుడు లేక ఆ శ్రీహరి ప్రాకృత సృష్టి కార్యమునకై కారణ జలమై ప్రేరిన శ్రీమన్నారాయణ అవుతాడు. నారములు ఆశ్రయించిన వారు నారాయణుడు. నారములను ఆశ్రయించిన వాడు నారాయణుడు అవుతాడు. ఆయన శరీరం నుండి ఎన్నో బ్రహ్మాండాలు వచ్చినా స్వామి తరిగిపోడు. స్వామి ఎల్లప్పుడూ పూర్ణుడే, పరిపూర్ణుడే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవాశిష్యతే. శుక్ల యజుర్వేదం బోధారకోపనిషత్తు శ్రీమద్ భాగవతం 5వ స్కందం 1-1 శ్లోకంలో సృష్టి పరిరక్షణకై స్వామి ఎన్నో రూపాల్లో అవతారం వస్తాడు. అవి లెక్కింపలేను. అయినా ముఖ్యంగా ఇక్కడ వందన శ్రీమద్ భాగవతం 1వ స్కందం మొదటి స్కందంలో 3వ అధ్యాయంలో 1 నుండి 27 ఏ తత్ నానా అవతారణాం నిధీనాం నిధానం బీజమవ్యయం యస్య అంశ అంశృతేన సృజంతే దేవతిర్యక్నర ఆదయ. శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం 3వ అధ్యాయంలో 5వ శ్లోకం. మరిన్ని వివరాలకై ఓపికతో మొత్తం భాగవతం చదవండి. సృష్టి నిర్మాణం పోషణ నిమిత్తముకై స్వామి తీసుకున్న అవతారముల వలన కృష్ణస్తు భగవాన్ స్వయం. సృష్టి రచనకై స్వామి తీసుకున్న చతుర్వ్యూహ అవతారములు వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. శ్రీమద్ భాగవతం 1 మొదటి స్కందము 5 అధ్యాయం 37వ శ్లోకం. శ్రీకృష్ణుని శ్రీవత్సాంకమే మూల ప్రకృతి. మూల ప్రకృతి వికారం చెందడం వలన గుణముల వ్యక్తం కాని అవ్యక్త స్థితికి మారుతుంది. దీన్ని అచేతన అండకోశం అంటారు. దాన్ని ప్రకోపించడం వలన సృష్టి కార్యం దాని నుండి జ్ఞానమయ త్రిగుణమయములైన బంగారు అండకోశం తయారవుతుంది. అదే శ్రీకృష్ణుని వాసుదేవతత్వం. ఇది జ్ఞానమయం మరియు త్రిగుణముల వ్యక్త స్థితిలో మహద్గుణములతో ఉండడం వలన దీన్ని మహత్తత్వం లేక ప్రధానం అంటారు. ఇది తేజోమయం. ఇది వాసుదేవుడి స్థానం. వాసుదేవుడు జగత్ నిండా వ్యాపించి ఉంటాడు. ఇది భగవంతుని కృపతో కృషితో వికారం చెందడం వలన ఇది అహం తత్వంలోకి మారుతుంది. అహం తత్వం తత్వమునకు సహస్ర శీర్ష సంకర్షణ అధిష్టానం. దీని నుండి మూడు రకములైన అహంకారములు వెల్లడవుతాయి. తామసిక అహంకారం నుండి పంచభూతములు వెల్లడవుతాయి. రాజసిక అహంకారం నుండి బుద్ధి ఇంద్రియములు వెల్లడవుతాయి. బుద్ధికి అధిష్టానం ప్రద్యుమ్నుడు. సాత్విక అహంకారం నుండి మనస్సు మరియు ఇంద్రియ అధిష్టాన దేవత వెల్లడవుతారు. మనస్సు అనిరుద్ధ అధిష్టానం. అహం తత్వం వికారం చెందడం వల్ల ఎన్నో బ్రహ్మాండాలు వెల్లడవుతాయి. శ్రీమద్ భాగవతం మూడవ స్కందంలోని 5వ అధ్యాయం 25 నుండి 37 వరకు, మూడవ స్కందంలో 26వ అధ్యాయంలోని 21, 25, 28, 30 శ్లోకములు, రెండో స్కందంలో 5వ అధ్యాయం 25, 31. వీరిని పర వ్యూహ విభవ అంతర్యామి నారాయణ అనవచ్చును.